Bigg Boss promo day sixty ఎయిట్లో అయితే చాలా ఎమోషనల్ జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళ బాల్యంలో జరిగిన మెమోరీస్ అన్నీ ఒక్కసారిగా గుర్తు చేశారు బిగ్ బాస్ అయితే. సో వాళ్ళంతా కూడా ఆ మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యి స్పీచ్ ఇవ్వడం అయితే జరిగింది. మీరు కూడా చూసేయండి ఎలా పంచుకున్నారు అనేది. ముందుగా అయితే తనూజ మాట్లాడుతూ నా లైఫ్లో బెస్ట్ సూపర్ హీరో మా అమ్మ అని చెప్పి ఎమోషనల్ అయ్యింది. ప్రతిసారి తనని బ్యాక్ బోన్లా సపోర్ట్ చేస్తూ ఉంటుందని, తను ఎప్పుడు కూడా తన్ని మోటివేట్ చేస్తూ ఉంటుందని చాలా ఎమోషనల్ అయితే అయిపోయింది. అందరూ కూడా బాగా ఏడ్చేశారు అది చూస్తూ కూడా. అలా గుర్తు చేయడమే కాకుండా బిగ్ బాస్ వాళ్ళ ఓల్డ్ మెమొరీస్ని కూడా కలెక్ట్ చేసి ఇలా ఫోటోల రూపంలో వాళ్ళకి గుర్తు చేశారు. అందరూ కూడా చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు. మరి మన లైఫ్లో కూడా ఇలాంటి బాల్యంకి సంబంధించిన మెమోరీస్ అయితే ఉంటాయి కదా, అవి కూడా మనం కూడా గుర్తు చేసుకుంటూ ఉందాం. ఈ బిగ్ బాస్లోనే కాదు, మన లైఫ్లో ఎప్పుడు కూడా మన మెమోరీస్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్గా అయితే ఇమాన్యుల్ గురించి చెప్పుకుందాం, ఏం చెప్పాడు ఏంటి అని. ఇమాన్యుల్ అయితే చాలా చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. తను తన మెమొరీని ఇలా షేర్ చేసుకున్నాడు. నన్ను కనటం మా అమ్మకు ఇష్టం లేదని చెప్పి, అప్పటికే వాళ్ళ ఇంట్లో తినడానికి సరైన ఫుడ్ లేదని, వాళ్ళ అమ్మ మట్టి తినేది అని చెప్పి చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇక వాళ్ళ అన్నయ్య గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు. మా అన్నయ్య నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డాం. నేను మా అన్నయ్య చెయ్యని పని అంటూ లేదు. మా అన్నయ్య నా సూపర్ హీరో అని చెప్పాడు. చిన్నప్పటి నుంచి తనని ఒక నాన్నలాగా పెంచాడని చెప్పాడు. చిన్నప్పటి నుంచి మేము చెయ్యని పని అంటూ లేదు. మేము మూటలు కూడా మోసేవాళ్ళం. మూటలు ఇరవై మోయాల్సి వస్తే నన్ను ఐదే మోయమని తను పదిహేను మోసేవాడని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యాడు. మాకు ఉన్న కష్టాలు అప్పుడు అలాంటివి అని చెప్పి చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. కళ్యాణ్ అయితే వీళ్ళందరికంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. మా డాడ్తో తిరిగింది గుర్తులేదు, మా అమ్మతో తిరిగింది గుర్తులేదు, చాలా లోన్లీగా ఫీల్ అయ్యేవాడినని చెప్పాడు. కళ్యాణ్ ఎమోషనల్ ఎమోషనల్ అయ్యి తన బాధనంతా ఇందులో పంచేసుకున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నతో మీరు కావాలి అని బాగా మీతో ఉండాలి అని చెప్పలేకపోయాను అని బాగా ఎమోషనల్ అయ్యాడు, ఏడ్చాడు. ఇప్పటికీ నేను మా డాడీకి మమ్మీకి ఏం చెప్పను అని కూడా ఏడ్చాడు. హాస్టల్లో జాయిన్ చేస్తా అంటే సరే రండి అని చెప్పి జాయిన్ అయ్యా. ప్రతి ఒక్కరూ హాస్టల్కి ఫోన్ చేసేవారు. బట్ నా నా పేరెంట్స్ దగ్గర నుండి ఒక్క ఫోన్ కూడా వచ్చేది కాదు. ప్రతి సండే హాస్టల్ వార్డెన్ దగ్గర కూర్చొని కూర్చొని ఉండేవాడిని. ఫోన్ వస్తుందేమో ఏమో అని బాగా ఎమోషనల్ అయ్యాడు. తన బాల్యాన్ని ఎంతగా మిస్ అవుతున్నాడో, తన బాల్యాన్ని తన పేరెంట్స్ని హాస్టల్లో ఉండటం వల్ల ఎంత మిస్ అయ్యా అనేది దీంట్లో చెప్పేశాడు.
ఇంకా మీలో ఎంతమందికి బిగ్ బాస్ చూడడం అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి రివ్యూస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much for watching. Bye bye all. Bigg Boss title ఎవరికి రావాలనుకుంటున్నారనేది కామెంట్ అయితే చేయండి. మరో మంచి రివ్యూతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Comment చేయడం మర్చిపోకండి. Bye bye all.